మరో breaking news చూస్తున్నాం. పొత్తులు సీట్ల సర్దుబాటుపై గంటా శ్రీనివాస్ కీలక వ్యాఖ్యలు చేశారు. 5-6 రోజుల్లోనే పొత్తులపై ఫుల్ క్లారిటీ వస్తుందంటున్నారు గంటా శ్రీనివాస్. సీట్ల సర్దుబాటుపై టీడీపీ జనసేన ఆల్రెడీ ఒక అవగాహనకు వచ్చాయంటున్నారు. బీజేపీ ఎంట్రీతో మళ్లీ సర్దుబాటు జరగాల్సి ఉంటుంది అంటున్నారు గంటా. ఏ పార్టీ ఎక్కడ పోటీ చేస్తుందో వారం రోజుల్లో తేలిపోతుందంటున్నారు. ఏ సీటు ఎవరికో బాబు పవన్ కి మాత్రమే తెలుసు అంటున్నారు గంటా.
తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ మెజార్టీ స్థానాల్లో ఒక క్లారిటీకి వచ్చింది. కాకపోతే ఉమ్మడిగా బీజేపీ కూడా కొత్తగా డెవలప్మెంట్లో ఉంది కాబట్టి బీజేపీ, జనసేన, టీడీపీ వన్స్ ఒకసారి ఫైనల్ అయిన తర్వాత ఏ ఏ సీట్లు ఎవరెవరు అని తెలిసిన తర్వాత ఆ పార్టీలు కూర్చొని వాళ్ళు వాళ్ళ అభ్యర్థులు ఎవరు ఫైనల్ చేస్తారు. మొత్తం కూడా అతి త్వరలోనే క్యాండిడేట్లు అనౌన్స్ చేస్తారు. Only question of time, 2 రోజుల 3 రోజుల వారం అని తప్ప భీమిలి కావచ్చు, అనకాపల్లి కావచ్చు, గాజువాక కావచ్చు, చోడవరం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ జనసేనకు వస్తాయా టీడీపీకి వస్తాయా అనేది చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ తప్ప మూడో వ్యక్తికి తెలియదు.